బాపట్ల జిల్లా భారత ప్రజాస్వామ్య చరిత్రలో నవంబర్ 26 భారత రాజ్యాంగ సభ స్వీకరించిన రాజ్యాంగం స్వతంత్ర భారత భవిష్యత్తు నిర్మాణానికి దిశానిర్దేశం చేసింది. ఈ రోజును రాజ్యాంగ ఆమోద దినోత్సవంగా జరుపుకోవడం ప్రతి భారతీయుడికి గౌరవం, గర్వకారణమని భీమ్ ఆర్మీ బాపట్ల జిల్లా అధ్యక్షుడు కొచ్చర్ల వినయరాజు అన్నారు. రాజ్యాంగ ఆమోద దినోత్సవం మనకు ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. హక్కులను ఉపయోగించుకోవడంతో పాటు కర్తవ్యాలను నిర్వర్తించాలి. రాజ్యాంగం కేవలం చదవదగిన పుస్తకం కాదు, జీవన విధానం అన్నారు. ప్రజాస్వామ్య పునాదిని కాపాడుతూ దేశ అభివృద్ధికి మనమందరం కట్టుబడి పనిచేయాలని అన్నారు.
రచించిన 2 సంవత్సరాల 11 నెలల 8 రోజులు ఎంతో శ్రమించి ఆయన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, ఆయన పిల్లల్ని లెక్క చేయకుండా, ఆయన భార్యను లెక్క చేయకుండా అతని యొక్క జీవితాన్ని ప్రణంగా పెట్టి మనకి ఈ రోజున భారత రాజ్యాంగాన్ని ఇవ్వడం జరిగింది. ఈ రోజు వీరందరూ ఎమ్మెల్యే, ఎంపీ, ఐఏఎస్, ఐపీఎస్ అవుతారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మాత్రమని ఈ రోజున మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే గతంలో మనుషుల శాస్త్రం ఉంటుంది, అది ఉంటే ఏ మంగళవారం. జై భీమ్, జై సంవిధాన్, జై భారత్. ఈరోజు భారత రాజ్యాంగం ఆమోద దినోత్సవ సభ 76వ దినోత్సవ సభను ఏఎన్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చారవాక దళితరత్న ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని వచ్చిన అందరికీ జై భీమ్, జై సంవిధాన్, జై భారత్. ఈ రోజు మీరందరూ ఇక్కడ ఉన్నారంటే కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన 2 సంవత్సరాల 11 నెలల 8 రోజులు ఎంతో శ్రమించి ఆయన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, ఆయన పిల్లల్ని లెక్క చేయకుండా, ఆయన భార్యను లెక్క చేయకుండా అతని యొక్క జీవితాన్ని ప్రణంగా పెట్టి మనకి ఈ రోజున భారత రాజ్యాంగాన్ని ఇవ్వడం జరిగింది. ఈ రోజు వీరందరూ ఎమ్మెల్యే, ఎంపీ, ఐఏఎస్, ఐపీఎస్ అవుతారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మాత్రమని ఈ రోజున మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే గతంలో మనుషుల శాస్త్రం ఉంటుంది, అది ఉంటే ఏ మంగళవారం.
కర్నూలు జిల్లా.